Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. గోధుమ పిండితో హెల్దీగా స్నాక్స్ చేస్తున్నాను. ఇవి కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని ఎలా చేసుకోవాలో చూడండి. ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు గోధుమ పిండికి బదులు మైదా పిండి కూడా వేసుకోవచ్చు, కానీ నేను హెల్దీగా చేయాలని గోధుమ పిండి వేసుకున్నాను. ఇందులో పావు కప్పు వరకు ఉప్మా రవ్వను వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ని కూడా వేసుకోవచ్చు. నెయ్యి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారుతుంది కాబట్టి చేయితో బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా నొక్కి చూసినప్పుడు ముద్దగా రావాలి. పిండి ఇలా ఉంటే మనం చేసే స్నాక్స్ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒకటిన్నర కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఇందులో one teaspoon chilli flakes, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వాముని నలిపి వేసుకోవాలి. వాముని ఇలా నలిపి వేయడం వలన ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. వాటర్ ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలకి పిండి కొంచెం గోరువెచ్చగా అవుతుంది. అప్పుడు పిండిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మీకు వాటర్ సరిపోకపోతే కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. నాకైతే వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. వేలితో ఇలా నొక్కి చూస్తే చపాతీ పిండిలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక మూత పెట్టుకొని ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి బాగా నానింది. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని రోల్ చేసుకోవాలి. పిండిని కొంచెం ఎక్కువగానే తీసుకొని రోల్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండి మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి ముద్దని పొడి పిండిలో డిప్ చేసుకొని చపాతీలా చేసుకోవాలి.
చపాతీని మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇలా చపాతీని చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాటిల్ క్యాప్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే వీటిని స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. నేను ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి అంతా తీసేయాలి. ఈ ఎక్స్ట్రా పిండిని మళ్ళీ చపాతీలా చేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా రెండు చివరలని ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ వెనుకకు తిప్పి ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది చెప్పడం కంటే వీడియోలో చూస్తే అర్థమవుతుంది. చూడండి, ఇలా వస్తుంది. మళ్ళీ ఇంకొకటి తీసుకొని చూపిస్తున్నాను చూడండి. పిల్లలకు ఇలా డిఫరెంట్ షేప్స్లో చేసి ఇవ్వడం వల్ల కూడా పిల్లలు వీటిని ఇష్టంగా తింటారు. ఇలానే మిగిలినవన్నీ కూడా చేసుకోవాలి. ఇలా చేయడం మీకు కష్టంగా అనిపిస్తే స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకొని ఫ్రై చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతాయి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. రెండు మూడు నిమిషాల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై చేసుకున్నప్పుడు కూడా కలర్ ఎక్కువగా రావండి. ఇలా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఇలానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి కరకరలాడుతూ టేస్ట్ బాగుంటాయి. ఆయిల్లో నుండి తీసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే వడిచిపోతుంది. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటిలో మిక్స్ చేయడానికి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో పావు టీ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిల్లలు కారం ఎక్కువగా తినరు కాబట్టి కారం కొంచెం తక్కువ వేసాను. ఇలా మిక్స్ చేసుకున్న మసాలా పౌడర్ని ముందుగా తయారు చేసి పెట్టుకున్న గోధుమ పిండి స్నాక్స్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు మసాలా వేయకుండా పిల్లలకి అలా కూడా పెట్టొచ్చు. కానీ మసాలా వేయడం వలన బయట చిప్స్ తింటే ఏ టేస్ట్ ఉంటాయో ఆ టేస్ట్తోనే ఉంటాయి. వీటిని మిక్స్ చేస్తుంటే సౌండ్ చూడండి ఎలా వస్తుందో.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. అంతేనండి, గోధుమ పిండితో స్నాక్స్ రెడీ. వీటిని గోధుమ పిండితో చేశాను కాబట్టి హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీటిని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను ఒకటి విరిచి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇందులో నెయ్యి వేసి చేశాను కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.